భారత్ ఇంగ్లాండ్ మధ్య ఐదు మ్యాచ్ల టీ ట్వంటీ సిరీస్ జరిగింది. ఆ తర్వాత ఇప్పుడు మూడు మ్యాచ్ల ఓడిఐ సిరీస్ను ఆడుతుంది. వన్డే సిరీస్లో భాగంగా ఫస్ట్ మ్యాచ్ని గెలిపించిన టీమిండియా ఒకటి సున్నాతో సిరీస్లోనే టాప్ ప్లేస్లో నిలిచింది. ఇంగ్లాండ్తో సిరీస్ తర్వాత Team India I C C two thousand twenty five Champion Trophy ఆడాల్సి ఉంది. అయితే దీనికి ముందు బీసీసీఐ ఒక ప్లాన్ని రెడీ చేసినట్లు తెలుస్తూ ఉంది. బీసీసీఐ ప్లాన్ ప్రకారం ప్రతి మూడు ఫార్మాట్లో వేర్వేరు కెప్టెన్లను ఉంచుతారని తెలుస్తూ ఉంది. గతంలో మూడు ఫార్మాట్లకు కలిపి ఒకే కెప్టెన్ ఉండాలని నిర్ణయించింది. అయితే బోర్డు అందులో మార్పులు చేయాల్సి ఉంటుందని సమాచారం. టీ ట్వంటీ వరల్డ్ కప్ గెలిచిన తర్వాత Rohit Sharma రిటైర్ అయ్యాడు. ఆ తర్వాత సూర్యకుమార్ యాదవ్ని కెప్టెన్ చేసింది. వన్డేల్లో, టెస్టుల్లో Rohit Sharma కెప్టెన్గా ఉన్నాడు. అయితే ఇప్పుడు మూడు ఫార్మాట్లలో వేర్వేరు కెప్టెన్లను నియమించే ఆలోచనలో ఉన్నట్లు తెలుస్తోంది. బీసీసీఐ అధికారి ఒకరు మాట్లాడుతూ టీమిండియా త్వరలోనే మూడు ఫార్మాట్లలో వేరువేరు కెప్టెన్లను నియమించే అవకాశం ఉన్నట్లు తెలుస్తోంది. కెప్టెన్ల యొక్క పనితీరును చూడడం అనేది చాలా ఇంట్రెస్ట్గా అనిపిస్తుంది. నివేదిక ప్రకారం విరాట్ కోహ్లీని మరొకసారి టెస్టు టీంకి కెప్టెన్గా సెలెక్ట్ చేయాలని ప్రధాన కోచ్ గౌతమ్ గంభీర్ కోరుకుంటున్నట్లు తెలుస్తోంది. విరాట్ కోహ్లీ మళ్ళీ టెస్టు టీంకి కెప్టెన్గా వహిస్తాడా లేదా అనేది ఇప్పుడు ఇంట్రెస్టింగ్గా మారింది. కెప్టెన్గా విరాట్ కోహ్లీ ఉంటే ఎలా ఉంటుంది, లేకుంటే ఎలా ఉంటుంది అనేది చూడాల్సి ఉంది. అలాగే Hardik pandya వన్డే క్రికెట్లో ఆ టీంకి కెప్టెన్గా సెలెక్ట్ అయ్యే అవకాశం ఉన్నట్లు తెలుస్తోంది. ఛాంపియన్స్ ట్రోఫీకి వైస్ కెప్టెన్గా నియమించాలని గంభీర్ కోరినట్లు తెలుస్తోంది. కానీ సెలెక్టర్లు, కెప్టెన్ Rohit Sharma దానిని తిరస్కరించినట్లు వార్తలు వస్తూ ఉన్నాయి. ఇది ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మోర్ ఇన్ఫర్మేషన్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.